హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ మొత్తం కూడా latest collections, specially Dasara collections అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్స్ అయితే మిస్ అయితే మళ్ళీ రావన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ శారీస్ సేల్ చేసుకోవాలి అనుకుంటే కూడా వీళ్ళ షాపు ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామునూరు గుడి, గుడివాడ వర్షితం షాప్ అండి. ఒకవేళ మీరు రావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఇందులో కొత్త కొత్త బేస్ వచ్చినాయి మేడం, న్యూ స్టాక్ వచ్చింది బాగా. సో ఒకసారి చూద్దాం అసలు న్యూ స్టాక్ అనేది ఏమేమి వచ్చినాయో.
ఫస్ట్ వీడియోలో ఫస్ట్ ఐటమ్ కొత్త స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. సో చూద్దాం. నిర్మలా సిల్క్స్ విజయవాడ. చక్కగా ఇప్పుడు కొత్త బేల్ అండి అసలు స్టాక్.
మంచి Kalamkari Warli prints వచ్చినాయండి మీకోసం.
Wow, ఓకే.
మంచి ఆఫర్లు వచ్చినాయి మేడం. ఒకసారి చూద్దాం ఈ ఆఫర్ ఏంటో.
ఫస్ట్ శారీస్ వచ్చేసరికి వర్లీ ప్రింట్స్ అండి. మొత్తం కూడా సూపర్ కలర్స్ అసలు. వన్ బై వన్ అయితే డిస్ప్లే చేస్తున్నారు, సో చూసుకోవచ్చు.
ఒక్క శారీ ఓపెన్ చేద్దామండి, ఇబ్బంది ఏం లేదు. ఒక్క శారీ నలిగిపోయినా మన కస్టమర్ కోసం, ఎందుకంటే కరెక్ట్ గా మనకి అర్థం అవుద్ది. చందేరి ప్రింట్ అండి, మంచి క్వాలిటీ. ఇది ప- పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
శారీ మొత్తం ఇదండి మేడం. టోటల్ మంచి క్వాలిటీ చందేరి వీవింగ్స్ అండి కంప్లీట్ గా. చీర చాలా పెద్దగా ఉన్నాయండి, ఇవి చిన్నగా రావండి. ఇదేమో కచ్చింగ్ పాయింట్ అండి.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ మేడం,
బ్లౌజ్
బ్లౌజ్. ఇట్లాంటి గుడ్ శారీస్ అండి మనకి మంచి ఆఫర్లు వచ్చినాయి అన్నమాట. కొత్త స్టాక్ అంతా ఆఫర్లు వచ్చినాయి.
అసలు ఎంత పడుతుంది?
ఇవన్నీ మనం యాక్చువల్గా నాలుగు యాభై నుంచి ఐదు వందల ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు అంటే మనకి బేల్ మీరు చూసినా కొత్త కొత్తగా వేడి వేడిగా కొత్త బేల్ వచ్చింది. మంచి ఆఫర్ ఏంటంటే మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు అండి కేవలం.
Three sarees eleven hundred rupees only.
Single అయితే నాలుగు వందలు పడతాయి మేడం. చక్కగా డైలీ వేర్ కంటే ఈ ఐటమ్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు చూపెట్టిన item నేను ఒక్కొక్కటి రకం చూపిస్తాను.
Okay,
వీటిలో ఏంటంటే మీకు పళ్ళు అనేది ఈ శారీ వస్తుందండి, ఇలా పెడతాను. ఇది మొత్తం శారీ ఇది వస్తుందండి.
saree ఇది పళ్ళు.
చూడండి, వైట్ వైట్ ఏమో శారీ, రెడ్ ఏమో పళ్ళు.
ఓకే,
అది మీకు క్లియర్ గా ఉంటుందండి.
థర్డ్ కలర్ అండి ఇది.
ఇది third colour. Okay, three sarees eleven hundred rupees పడుతుందండి. మనకి డార్క్ షేడ్స్ కనిపిస్తున్నాయి కదండి, అవి వచ్చేసరికి పళ్ళు పార్ట్స్ అన్నట్లు. ఇది వచ్చేసరికి మనకి శారీ, ఇదైతే గ్రీన్ కూడా శారీ వచ్చింది అనమాట.
గ్రీన్ ఏమో శారీ.
రెడ్ కలర్ పళ్ళు, క్రీమ్ షేడ్ విత్ రెడ్ పళ్ళు, లైట్ గ్రీన్ అండి. మనం ప్రీవియస్ గా చూసినైతే డార్క్ గ్రీన్, ఇది లైట్ గ్రీన్. బ్లూ శారీకి రెడ్ పళ్ళు. Three sarees eleven hundred rupees పడుతుందండి. మీరు నియర్ బై ఉంటే రావచ్చు, రాలేమనుకుంటే కొరియర్ ఉందండి. సో ఎక్కడికైనా కొరియర్ చేస్తారనమాట. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ కొత్త కొత్త వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే కొత్త వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు అన్నట్లు. ఇక ఇవన్నీ వీటిల్లో కలర్ కాంబినేషన్స్ ఏవైనా తీసుకోవచ్చండి. సింగిల్ అయితే ఫోర్ హండ్రెడ్, త్రీ శారీస్ తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
చూడండి ఎన్ని కలర్స్ ఇచ్చాడో, పళ్ళులు మారినాయి దాన్ని బట్టే ఇచ్చాడండి ఎక్కువ.
ఓకే, ఈ కార్తీక మాసంలో టెంపుల్స్ కి కట్టుకు వెళ్ళడానికి కూడా బాగుంటాయండి ఇవి సింపుల్ గా.
మరి కొత్త కలర్ అండి, ఇంకోటి సూపర్ కలర్ అండి.
వావ్,
చాలా జాగ్రత్త చూడండి, పళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకండి, అన్ని ఇటువైపు ఇచ్చేది పళ్ళు అండి, చీర అంతా ఇటువైపు అండి. సో క్లియర్ కట్ గా ఉంటుంది మీకు అయితే.
సపోటా కలర్ విత్ పర్పిల్, ఇదైతే light cream shade with red colour అన్నమాట, పర్పిల్. ఇది వచ్చేసరికి కూడా పింక్ షేడ్,
ఇంకో కలర్ వచ్చిందండి. చూడండి చాలా కలర్స్ ఇచ్చాడండి.
స్కై బ్లూ పళ్ళు, వైట్ కలర్ శారీ అండి. ఇదైతే రెడ్ కలర్ పళ్ళు వస్తుంది, గ్రీన్ కలర్ శారీ వస్తుంది. ఎనీ త్రీ తీసుకోండి guys, eleven hundred rupees only.
వస్తాయండి మొత్తం చూడండి బేల్స్.
ఓకే, ఇవన్నీ ఓకే, చక్కగా అమ్ముకునే వాళ్ళకి కూడా సూపర్ డూపర్ ఆఫర్స్ అండి ఇవైతే.
మీకు ఎన్ని బండిల్స్ కావాలో అన్ని బండిల్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనమాట.
ఇలా కట్టల వైజ్ కూడా తీసుకోవచ్చు. బండిల్కి ఒక టెన్ వస్తాయన్న.
బండిల్ టెన్ వస్తాయండి. టెన్ తీస్తే ఇంకా విశేషమైన ఆఫర్ అండి. ఏమైనా నో సెలెక్షన్, వెయ్యికి మూడు అండి.
ఓకే
పది పది తీసుకునే వాళ్ళకి మనం ఇంకా స్పెషల్ ఏంటంటే వెయ్యికి మూడు ఇస్తాం లో న్యూ ఐటమ్స్ వచ్చినాయి మేడం.
ఓకే,
కొత్త ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తాం మీకు.
ఇది కూడా మనకి సెకండ్ ఐటమ్ లో కొత్త బండిల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి బేల్. సో చూద్దాము. లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా రావచ్చు, రాలేకపోతే కొరియర్ ఉంది, యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్స్ కావాలంటే సో చూస్తున్నారు కదండి, బండిల్ బండిల్స్ అయితే ఉంటాయి అన్నమాట. చక్కగా వస్తే హ్యాపీగా తీసుకోవచ్చు.
వావ్,
ఒక
చక్కగా ఇప్పుడైతే మనకి బాక్సెస్ ఓపెన్ చేసి ఐటమ్ ఏంటనేది చూద్దామండి.
మంచి డిజిటల్ శారీస్ అండి ఇవన్నీ. ఫ్రెష్ స్టాక్ అండి, అంతా ప్యూర్ డిజిటల్ శారీస్. ఒక్కసారి ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూద్దామండి.
వావ్, సూపర్ ఉందండి. డిజిటల్ శారీకి మనకి cut work border, stone work వచ్చేసింది అనమాట.
ప్రతి శారీ మీకు ఒక్కటి కూడా మిస్ చేయనండి.
సూపర్, అసలు భలే ఉన్నాయి కలర్స్ కూడా.
మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఫస్ట్ శారీ మనం బ్లాక్ ఓపెన్ చేద్దాం. ప్యూర్ డిజిటల్ అండి, ప్యూర్. అసలు క్లాత్ ముట్టుకుంటే వదిలిబుద్ధి కాదండి, అంత గ్యారంటెడ్ క్లాత్ అండి. ఒరిజినల్ క్వాలిటీ, నో డ్యామేజెస్ అండి.
చాలా ఓకే,
టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి. చూడండి, హెవీ క్లోజ్ లుక్, పళ్ళు బార్డర్ ఎంత బాగుందో. మొత్తం వెయిట్లెస్ డిజిటల్ శారీ అండి. చీర చాలా పెద్దగా ఉంటాయండి, ఇవి చిన్నగా రావండి.
అసలు ఎక్సలెంట్ ఉందండి. బ్లాక్ మీద ప్రింట్
ఈ డిజైనర్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి. మంచి బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. ఏంటంటే మేడం, ఇవన్నీ మనం కట్ల కట్టలే అమ్ముతాం. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి కొద్దిగా సింగిల్ శారీస్ అడిగే వాళ్ళు కూడా ఎక్కువ మంది అయ్యారు మనం. సో వాళ్ళ కోసం కూడా ఈ ఐటమ్స్ అనేది మనం తయారు చేసుకోబడింది. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు madam.
Five fifty.
Only five fifty అండి.
ఇంకా వీటిల్లో కలర్స్ ఇదైతే లైట్ గ్రే.
కలర్స్ ఇస్తాను, ఒక్కొక్క శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి.
అసలు ఐదు వందల యాభైకి సూపర్ ఉందండి. That blouse కూడా డిజైనర్ బ్లౌజ్ అన్నమాట.
వచ్చే సెకండ్ డిజైన్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బ్యూటిఫుల్ అండి. అసలు
వావ్,
షోరూమ్ ఐటమ్ అండి అంతా కంప్లీట్ గా. నైన్టీ నైన్ పర్సెంట్ మేము చెప్పేది ఏంటంటే మేడం, ఇప్పుడు అంతా హోల్సేల్ రేట్ ఇస్తున్నాం, బట్ రిటైల్ అమ్మకం కూడా ఇస్తున్నాం హోల్సేల్ రేట్కే.
ఓకే, హోల్సేల్ ప్రైస్ కి రీటైల్. మంచి క్లాస్ కలర్స్ అండి. కవర్ లో అంత తెలియలేదు కానీ ఓపెన్ చేసి అసలు లుకింగ్.
చూడండి బ్లౌజ్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది సీక్వెన్స్ వచ్చి.
ఓకే,
మీకు ఏంటంటే ప్రతి శారీ బాక్స్ లో అర్థం అవుతుంది. నేను కావాలని ఒక్కొక్క శారీ ఓపెన్ చేయాలని నా కోరిక ఉందండి. రెండు నిమిషాలు లేట్ అయినా ప్రతి శారీ ఓపెన్ చేద్దామండి. అప్పుడే ఈ శారీ అందాలు కనిపిస్తాయని, లేకపోతే కనపడదండి. నెక్స్ట్ శారీ వచ్చి ఒకసారి చూసుకో, అవే ఇంకో డిజైన్స్ అనమాట.
ఇది ఇంకొక శారీ,
థర్డ్ శారీ అండి, కంప్లీట్ గా కంప్లీట్ గా డిజిటల్ శారీ చూడండి.
డిజిటల్ ప్రింట్. వావ్, ఇవైతే అసలు ఫ్రాక్స్ కూడా చేపియచ్చండి, భలే ఉంది లుక్ మాత్రం,
చాలా క్లియర్ గా చెప్పారు మేడం గారు అండి. మీరు క్లియర్ గా ఫ్రాక్స్ కి అయితే ఇంకా సూపర్ గా ఉంటుందండి.
సూపర్, మామూలుగా ఉండదు లుకింగ్. ఐదు వందల యాభై.
యా ఐదు వందల యాభై ఓన్లీ హోల్సేల్ అండి కాన్సెప్ట్. బట్ సింగిల్ శారీనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది థర్డ్ శారీ అండి.
ఓకే,
నెక్స్ట్ ఫోర్త్ శారీ కూడా చూద్దాం.
ఇది లైట్ పిస్తా షేడ్ లాగా వచ్చింది అనమాట,
పిస్తా కారని గ్రే షేడ్ ఉంటుంది ఇది యాక్చువల్ గా.
గ్రే పిస్తా.
బార్డర్ చూడు ఎంత క్లాస్ గా ఉందో.
ఓకే, అవును,
ఇది బ్లౌజ్ అండి.
బార్డర్. ఓకే,
నెక్స్ట్ డిజైన్ వచ్చి సో ప్రతి శారీ మీరు ఇంత ఈజీగా ఒక్కొక్క శారీ చూపించే కారణం ఏంటంటే మళ్ళా పిక్ పెట్టని దయచేసి మమ్మల్ని అడగొద్దండి. ఎందుకంటే మాకు ఆ టైం దొరకదు. ఇప్పుడు ఒక్కొక్క శారీ పిక్ పెట్టాలంటే ఈ హోల్సేల్ షాప్ వాళ్ళకి టైం కుదరదండి. చాలా మంది ఫోటో మళ్ళీ పెట్టమంటారు, అంత టైం కుదరదండి. ఇవి వచ్చేది పదిహేను ఇరవై రూపాయలు లాభం మీద చేసే వ్యాపారం మాది. బట్ ఏంటంటే కస్టమర్ కి ఎక్కడైనా మోసపోకూడదని మనం ఈ రేట్స్ ఇస్తున్నామండి. బయట అన్ని ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ తక్కువ ఉంటుంది మేడం. బట్ ఏంటంటే మనకి హోల్సేల్ గా మన కాన్సెప్ట్ స్టార్ట్ చేసింది హోల్సేల్ కాన్సెప్ట్ అన్నమాట. సో ప్రతిసారి సింగిల్ కూడా చూపిస్తాం మీకు. ఇది చూడండి ఇంకో లాస్ట్ డిజైన్.
వావ్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి, చక్కగా కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. ఈ ఐటమ్ అసలు వదలొద్దండి. ఐదు వందల యాభై రూపాయలు. ఇదైతే మల్టీ కలర్ సూపర్ ఉందండి. అసలు యంగ్స్టర్స్ అయితే చాలా బాగుంటది look wise, sari purpose, long frock గా సూపర్.
టోటల్ సిక్స్ డిజైన్స్ అండి. ఇది మనం ఒకసారి బాక్స్ కాన్సెప్ట్ చూస్తాం. మా బాక్స్ ఏమో ఒకసారి సిక్స్ పీస్ బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. బ్యాక్ టు బ్యాక్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి. బ్యాక్ టు బ్యాక్ తీసుకొని నో సెలెక్షన్. నేను ఐదు తీసుకున్నాను అదే రేట్ ఇవ్వండి, నాలుగు తీసుకున్నాను అలా ఉండదండి. మేము సెట్ సెట్ గా అమ్మితే సెట్ సెట్ గా ఒక రేట్ ఇస్తామండి. దానిలో వన్ సింగిల్ పీస్ మీద మనం మిగలకూడదు మన కొట్లో. ఆ ఉద్దేశం మీద ఈ రేట్స్ ఇస్తున్నాం. సింగిల్ శారీ కావాలని టూ శారీస్ కావాలని ఈ రేట్ ఇస్తాం అనమాట.
ఓకే, ఇవన్నీ శారీస్.
అంతా కొత్త స్టాక్ వచ్చిందన్నమాట.
ఓకే
చూస్తాకండి ఇవాళ అన్ని ధమాకా ఆఫర్స్ ఇస్తామండి. ఒక్కొక్కటి న్యూ స్టాక్ మంచి రేట్స్ ఇస్తాం అనమాట. సో ఇది ఒక మూడో వేలు ఓపెన్ చేస్తామండి. చూద్దాం ఇదేం ధమాకా ఆఫర్ ఇస్తారు.
ఓకే, ఇది కూడా కొత్త బిల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. శారీస్ ఏమొచ్చాయి అనేది సస్పెన్స్ అన్నమాట. సో ఓపెన్ చేసాక చూద్దాం. నిర్మలా సిల్క్స్ అండి, నియర్ బై ఉంటారండి. చక్కగా ఇంటి దగ్గర శారీస్ అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ డూపర్ అండి అసలు వీళ్ళ షాప్.
ఫ్యాన్సీ శారీస్ వచ్చాయి.
Designer sari, designer blouse Rama,
ఓ చక్కగా ఇప్పుడు చూసాం కదండి, బేల్ ఓపెన్ చేశారు కదా. ఇప్పుడు వచ్చేసరికి sarees, designer blouse sarees.
plain sari, designer blouse, అన్ని బ్యూటిఫుల్ శారీస్ అండి. ఒక్కసారి కట్ ఓపెన్ చేసి చూపిస్తాను madam.
Super.
Pure sixty gram georgette అండి, ప్యూర్ సిక్స్టీ గ్రామ్ జార్జెట్ ఇలా ఫోటో వస్తుందండి.
ఓకే, బావ్
ఈ శారీ యాక్చువల్లీ మనం మూడు యాభై తక్కువ ఇప్పుడు వరకు అమ్మాలి. ప్లెయిన్ శారీ వచ్చి షేడెడ్ అండి,
వావ్,
డిజైనర్ బ్లౌజ్. మీరు ఇలా చూసుకోవచ్చండి.
shaded sarees
ప్యూర్ క్వాలిటీ అనేది సిక్స్టీ గ్రామ్స్ అండి. అసలు క్వాలిటీలో మాత్రం ఏ మాత్రం తేడా లేదు. ఇవన్నీ మూడు యాభై అమ్మిన క్వాలిటీ అండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనం వన్ డే ఆఫర్ కింద ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకుని కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు మేడం.
nine hundred కి four saris.
Yes madam, nine హండ్రెడ్కి ఫోర్ శారీస్. ప్రతి శారీ ఇలా పెట్టి చూపిస్తాను చూడండి. Have a look.
ఇవైతే యంగ్స్టర్స్ బాగా లైక్ చేస్తారండి,
The catalogue వస్తుంది మేడం.
సూపర్ ఉంటాయి అసలు వేర్ చేసిన తర్వాత.
సింగిల్ అయితే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయండి. సింగిల్ మాత్రం రెండు వందల యాభై రూపాయలు అండి. అంటే పాత వాళ్ళు మీరు ఇంకా ఎక్స్ట్రా పెట్టాల్సిందే. చూడండి, మీకు ప్రతిదీ ఇలా ఓపెన్ చేసి చూపిస్తాం మేడం.
ఇవి కస్టమైజేషన్ పర్పస్ కైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి, ఇంకా మన ఇష్టం అనమాట. అసలు యంగ్స్టర్స్ మాత్రం మామూలుగా లైక్ చేయరు, అంత బాగుంది ఐటమ్. నైన్ హండ్రెడ్ కి ఫోర్ శారీస్. మనం ఎక్కువ ఇన్స్టా రీల్స్ లో చూస్తూ ఉంటాం కదా ఈ టైప్ శారీస్ అండి.
ఒక్క చీర కూడా మీరు మిస్ చేయలేరండి.
భలే ఉన్నాయి కలర్స్, అన్ని మల్టీ కలర్స్, షేడెడ్ శారీస్ అంటారు ఇవి.
Fifth colour, total six colour చూస్తున్నారు కండి. కేవలం అంటే కేవలం తొమ్మిది వందల నాలుగు అండి. మిస్ అవ్వమాకండి, గ్రాబ్ the opportunity. మళ్ళీ అనేది ఈ రేట్ కంటే రాదండి. మంచి ప్యూర్ సిక్స్టీ గ్రామ్స్ అండి. కొట్లో వచ్చి విజిట్ చేయండి. దీనిలో నెంబర్ సెకండ్ క్వాలిటీ అనేది ఉండదు. Only first quality sixty gram pure. అసలు మీ క్వాలిటీ మార్కెట్లో ఎక్కడైనా కనుక్కోండి, మూడు యాభై తక్కువ ఉంటే ఫ్రీ అండి నా క్వాలిటీ. ఒకసారి షాప్ విజిట్ చేయండి. క్వాలిటీ కా క్వాలిటీ కావాలంటే ఏం మాత్రం తేడా రాదండి, అంతే గ్యారంటీగా చెప్పే క్వాలిటీ అండి. వస్తుంది మొత్తం. మేమంటే బండిల్ బండిల్ అమ్ముతాం, బట్ ఎవరికైనా ఫోర్ కావాలన్నా సెలెక్షన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ బండిల్ రేట్స్ అండి. తొమ్మిది వందల నాలుగు, రెండు వందల పాతి రూపాయలు పడినట్టే అండి ఇవన్నీ.
ఎన్ని బండిల్స్ వచ్చాయో చూడండి. Four sarees nine hundred rupees అండి. బండిల్ వేసి తీసుకుంటే తగ్గుతుందిగా ప్రైస్ ఏదైనా.
ఆ బండిల్ వైజ్ ఒకవేళ తీసుకుంటే రెండు వందల పది రూపాయలు పడుతుందండి.
ఓకే, సూపర్ అండి. నాలుగు చీరలు తొమ్మిది వందల రూపాయలు. ఈ ప్రైస్ అయితే రియల్లీ ఎక్కడా కూడా దొరకవండి, మనకి ఛాన్స్ వచ్చినప్పుడు తీసుకోవాలన్నమాట. Okay, nine four sarees nine hundred.
అవును. ఇంకో మంచి ఇక్కడ Pochampally saris madam,
Okay, designer ikat Pochampally sarees అండి. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు అనమాట, న్యూ కలెక్షన్ మొత్తం.
న్యూ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసరికి పళ్ళున బ్లౌజ్.
పళ్ళు మేడం.
ఓకే,
ఎంత బాగుందో ఇక్కత్ బార్డర్ వచ్చి పళ్ళు మేడం. ఇవన్నీ మేడం ఫంక్షన్ వేర్, పెళ్లి సీజన్ కి ఒక మంచి అద్భుతమైన శారీస్ అండి. వెయ్యి పన్నెండు వందలు పై రేంజ్ అమ్మిన ఐటమ్ అండి. ఇలాంటి గుడ్ శారీస్ అనేది మనం మంచి ఆఫర్స్ లో ఇస్తున్నామండి.
సూపర్.
ఏ శారీస్ అయినా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలు మేడం.
Six fifty. ఇది కచ్చింగ్,
ఇది కచ్చింగ్, ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్. ఓకే ఓకే,
బుటాస్ ఇచ్చాడు మేడం. మంచి హెవీ క్వాలిటీ మేడం. అసలు క్వాలిటీ అనేది మీరు ఎక్కడ గెస్ చేయలేని ఎంత మంచి క్వాలిటీ, మంచి తక్- తక్కువ ప్రైస్కి ఇస్తాం మేడం. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి మేడం, ఒకసారి షేర్ చేస్తాం మీకు. వచ్చి సెకండ్ కలర్ అండి.
సూపర్ అండి. సో వీటిల్లో కలర్స్ అనమాట. ప్రైస్ ఎంత అన్నారన్న?
సిక్స్ ఫిఫ్టీ అండి ఓన్లీ.
ఆరు వందల యాభై.
సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఇంకా రేట్ తగ్గిస్తామండి. ఫైవ్ నైన్టీ నైన్ అండి సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి.
డిజైన్స్ అన్ని సేమ్, కలర్ మారుతుంది.
కలర్ మారుతాయండి.
ఇది బాగుంది అసలు. పింక్ వచ్చి రాణి pink, magenta pink, sorry magenta pink కి పిస్తా గ్రీన్ ఆ టైప్ వచ్చింది. కొత్తగా ఉంది కాంబినేషన్. వావ్, కలర్స్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ కి గ్రే కలర్ కాంబినేషన్ అండి.
ఇది వచ్చి సిక్స్త్ కలర్ అండి. చూస్తాను, ఒక్క చీర కూడా మీరు మిస్ చేయలేరండి.
సూపర్.
ఇలాంటి గ్రేడేషన్ మీకు చాలా తక్కువ ఛాన్స్ మీద దొరుకుతాయండి. ఇలాంటి గ్రేడేషన్ అనేది అసలు ఎక్కడ దొరుకుతుంది అంత మంచి గ్రేడేషన్ అయితే. అన్ని మీ కొత్త బేల్స్ అని ఆనందం ఇస్తానండి. ఎందుకంటే పాత స్టాక్ అనేది మన దగ్గర ఏమి ఉండవండి. టోటల్ న్యూ స్టాక్ తోనే ఆనందంగా ఉంటుంది మనకి ప్రారంభం.
ఇది కూడా మరొక కొత్త బేల్ అయితే ఓపెన్ చేస్తున్నారండి.
రెండు పెళ్లి సీజన్ ఫుల్ గా ఉన్నాయని నేను మీకు అన్ని న్యూ న్యూ ఐటమ్స్ ఓపెన్ చేసి చూపిస్తాను పచ్చీరలో.
సూపర్ అండి అసలు. లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ రోజు వీడియోలో మీకు ఏ శారీస్ మంచిగా నచ్చాయి అనేది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చిన వెంటనే పంపించండి. కొరియర్ కూడా ఉంది కాబట్టి యూజ్ అవుతుంది. వావ్, పట్టు sarees I think.
Yes madam, పట్టు శారీస్ అండి, న్యూ స్టాక్ అండి.
ఓకే,
సామా మొత్తం బంగారమైన స్టాక్ అండి. అన్ని పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయల చీరలు అండి. New designs.
పట్టు శారీస్, కంచి పట్టు, నార్మల్
కంచి పట్టు మేడం, టోటల్ కంచి పట్టు.
కంచి పట్టు శారీస్ అండి.
ఇలాంటి మంచి ఆఫర్ శారీస్ కావాలంటే దయచేసి ఒక్క రిక్వెస్ట్ అండి, మన లేడీస్ చాయిస్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. అప్పుడే మీకు మా నిర్మలా సిల్క్స్ ఛానల్ నుంచి మొత్తం న్యూ అనేది బ్లాగ్స్ వస్తాయి అనమాట, లేకపోతే రావండి. క్వాలిటీ పరంగా హైయెస్ట్ క్వాలిటీ ఇచ్చేదండి మన నిర్మలా సిల్క్స్ అనేది. సెకండ్ క్వాలిటీ అనేది ఏ మాత్రం ఉండదండి వీటిలో. అన్ని న్యూ న్యూ డిజైన్స్ అండి. ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఈ సరుకు అనేది దక్కిద్దండి. మా వీడియో అనేది ఖచ్చితంగా నైన్ జ్యోతి ఆ బిల్ కూడా వస్తాం, ఆ పై బిల్ కొట్టు
చాలా బాగున్నాయండి కంచి పట్టు శారీస్.
చేత కొట్టు.
ఇంకా కలర్స్ వస్తే మీరు చూస్తూ ఉండండి. వావ్,
అన్ని షాకింగ్ ఐటమ్స్ అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మర్చిపోమాకుండా మనకి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తేనే న్యూ ఐటమ్స్ అనేది వస్తాయి, లేకపోతే రావండి.
సో దగా దగా మెరుస్తున్నాయండి. మంచి గోల్డ్ బార్డర్స్ కూడా వచ్చాయన్నమాట. డిజైన్స్ కూడా దేనికి దానికి చేంజ్ అవుతూ వస్తుందండి. షైనింగ్ ఉంది, ఎలాంటి ఫియర్ అవసరం లేదండి. చక్కగా కొరియర్ చేయించుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా వచ్చి రిసీవ్ చేసుకోవచ్చు శారీస్. వావ్, లెహంగా పర్పస్ కి కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు అండి.
త్వరగా ఒక్క శారీ కూడా మిస్ మిస్ చేయలేదండి. అంత పెద్ద హోల్సేల్ షాప్ నుంచి మీరు చూస్తానండి.
నైస్,
చూడండి, ఇప్పుడు మీకు కొన్ని చీరలు ఇంకా రెండు వేల ఐదు వందల చీరలు కూడా వచ్చేస్తాను ఈ రేటుకి.
వావ్,
లాటరీ అండి ఈ రేటుకి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అదే రేటుకి.
సో సూపర్ అండి.
దయచేసి చెప్పండి, అమౌంట్ ముందే రెడీ పెట్టుకోండి. మనం మేము బ్యాంక్కి వెళ్ళి వేస్తామప్పుడు స్టాక్ ఉండదు, లెవెన్కి వేస్తా ఉంటే ఉండదు. రెడీగా పెట్టుకోవాలి ఈ ఐటమ్స్ కోసం. ఎందుకంటే ఈ ఆఫర్ సైజెస్ అని అరగంట కూడా ఉండవండి మన దగ్గర, అరగంట.
అసలు మామూలుగా లేవండి శారీస్ మాత్రం.
చూడండి, పదహారు వందల యాభై రూపాయలు చీరండి, ఇదే రేటుకి ఇస్తున్నాం.
అసలు ఎంత పడుతున్నాయండి ఈ రోజు ఈ శారీ?
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రిపుల్ నైన్ అండి, Only triple nine అండి.
Triple nine.
డిజైన్స్ చాలా వస్తాయండి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. లెహంగాస్ కైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, శారీ పర్పస్ కైనా మీరు తీసుకోవచ్చు అనమాట.
ఇలా వచ్చేసి
వచ్చేవన్నీ ఫెస్టివల్స్ కదండి, Christmas, Sankranti, new year.
చూడండి ఒక్కసారి ఇది చూడండి, ఎవరు వస్తారో వాళ్ళకే రాజ్యం అండి. నేను ముందే చెప్తాను.
వావ్, సూపర్ అండి.
రెండు వేల ఐదు వందల రూపాయలు చీరండి బయట, గ్యారెంటెడ్ బెడ్ బార్డర్. టోటల్ ధర్మవరం అండి. దీనిలో సూరత్ అనేది ఒక్క మిక్సింగ్ కూడా రాదండి.
సో బార్డర్ కూడా భలే ఉందండి.
మీరు లెహంగా పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు కస్టమైజేషన్ కి. టచింగ్ పాయింట్ బ్లౌజ్ అనేది ముందు వేస్తాడండి,
ఓకే, బ్లౌజా?
బ్లౌజ్ అండి.
వావ్, ట్రిపుల్ నైన్.
చూస్తున్నారుగా ట్రిపుల్ నైన్ అండి. మూడు వేలు రెండు వేలు ఏమైనా రావచ్చు. ఆఫర్ దయచేసి ఒక్క రోజు అండి, అది మాత్రం క్లియర్ గా చెప్తానండి. అలానే మొత్తం ఫ్రెష్ రూపాలండి. చూడండి డార్క్ కలర్స్ కూడా వచ్చినాయి.
మామూలుగా లేవండి కలర్స్. కంచి పట్టు శారీస్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అసలు ఈ ప్రైస్ కి ఎక్కడా కూడా దొరకవండి మీకు. వావ్, సూపర్ అసలు.
దీని చెల్లి కూడా వచ్చింది, ఇది ఎక్క వచ్చింది కదా, ఇప్పుడు చెల్లి కూడా వచ్చింది. చూడండి అన్ని డిజైన్స్ మంచి మంచి వచ్చినాయి. ఇది చూడండి ఎంత బాగుందో.
వావ్, అసలు షైనింగ్ బాగుందండి మెయిన్. సూపర్.
మంచి సిల్వర్ షేడ్ కూడా వచ్చాయండి, చాలా చాలా బాగుంది.
ఓకే,
వందలో ఒకసారి ఇస్తాడు సిల్వర్.
ఏదైనా triple nine.
Triple nine madam.
Okay, చూసిన వెంటనే బుక్ చేసుకోండి, ఈ ప్రైస్ కి అయితే దొరకవండి, పక్కాగా చెప్తున్నాను అనమాట. చూసిన వెంటనే రండి.
ఒకసారి వైలెట్ షేడ్ కూడా ఓపెన్ చేస్తానండి.
వావ్, సూపర్ ఉందండి అసలు. వైలెట్ కి పింక్ పళ్ళు.
ఎంత బాగుందో.
ఓకే
దయచేసి అండి ఈ శారీ కొద్ది షేడ్ వచ్చింది ముందే చెప్పేస్తాను లైట్ గా. ఎవరికైనా కావాలంటే ఇస్తాం, లేకపోతే మేము రిటర్న్ ఇచ్చేస్తాం కంపెనీ వాడికి. రేట్ మాత్రం ఏం తగ్గదండి, ఎందుకంటే రెండు వేలు ఏం చెప్పి ఈ ఒక్క చీర మాత్రం ఇలా వచ్చింది ముందే చెప్పేస్తానండి.
ఓకే, ఇక రిమైనింగ్ శారీస్
అంతా బాగానే ఉంది, ఏ శారీకి ఇలా రాలేదు, ఈ శారీకి మాత్రం ముందే చెప్పాడు కంపెనీ వాడు. ఎందుకంటే ఈ కలర్ శారీకి త్వరగా షేడ్ పట్టేసేయండి. బట్ అయినా మనకి చాలా మంది అడుగుతున్నారు ఈ కలర్ అనేది.
సూపర్, అసలు మంచి క్లాస్ షేడ్స్ అండి.
నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. నియర్ బై ఉంటారండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
బేల్.
ఓకే.